హలో అండి, ఈరోజు వచ్చేసి మనము feeding జిప్స్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇప్పుడు వచ్చేసి ఫ్రాగ్కు feeding జిప్స్ అనేవి స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. మనం జిప్స్ స్టిచ్చింగ్ చేసేసరికి షోల్డర్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలండి, తక్కువ పెట్టుకోవడానికి సరిపోదు. మనం జిప్స్ వచ్చేసి మనం వారకు వేస్తాం కాబట్టి చాలా క్లాత్ పోతుంది, అందువల్ల షోల్డర్ వచ్చేసి ఎక్కువ పెట్టుకోండి. అలాగే నడుము సైజు కూడా మనం మెజర్మెంట్స్ కంటే ఇంకా ఎగస్ట్రా కుట్టుల్లో కాకుండా ఇంకా ఎగస్ట్రా మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము జిప్స్ అటాచ్ చేసుకోవడానికి మనము డ్రెస్కి ఎంత మధ్యలో ఎంత కొలతతో కటింగ్ చేసుకోవాలంటే మనం మామూలుగా ప్రిన్స్ కట్కి 3.5 పెట్టుకుంటాం కదా, ఇంకా సేమ్ అలాగే అండి. ఇంకా మనకు అక్కడే పడుతుంది కదా, 3.5 3.5 మొత్తం కింది మిందికి ఆ విధంగా గుర్తు వేసేసుకొని మధ్యలో ఈ విధంగా అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది చాలా సింపుల్ మెథడ్ అండి. మీరు వీడియో వచ్చేసి స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. నేను కన్ఫ్యూజన్ లేకోకుండా నేను చాలా ఈజీగా కుట్టుకుంటాను అనమాట ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనం ఈ విధంగా కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి వీటిని మొత్తం దీనికి దానికి మొత్తం లైనింగ్తో అటాచ్ చేసుకోండి, ఓకేనా. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి మనము జిప్స్ ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒకసారి మీరు జిప్స్ చూడండి. జిప్స్ వచ్చేసి మనకు feeding zip ఇలా ఉంటుందన్నమాట, చాలా చిన్నగా ఉంటుంది. మనము జిప్ వచ్చేసి పైకి పెట్టుకోవాలా కిందికి పెట్టుకోవాలా మీ చాయిస్. నేను డ్రెస్కి వచ్చేసి కిందికి పెడుతున్నా జిప్ వచ్చేసి, ఓకేనా. ఈ విధంగా చూడండి, ఇలా ఇటు సైడ్ కిందికి పడేలాగా చూసుకుంటున్నాను. మనం ఇక్కడ అటాచ్ చేసుకుంటే ఇప్పుడు ఈతలకు తిరుగుతుంది కదా, అలాగా చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు చూడండి, పాదం కూడా మనము సింగిల్ పాదం అనేది యూజ్ చేసుకోవాలి. దీనికి సింగిల్ పాదంతోనే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట నేను, ఓకేనా. చూడండి, ఇలా ఈ విధంగా అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనము జిప్స్ వారకు కుట్టు కాకుండా ఫస్ట్ క్లాత్కు జాయిన్ చేసేసుకోండి. జిబ్బుని ఈ వారకు ఆ క్లాత్కి వారకు మాత్రం జాయిన్ చేసుకోండి, ఎందుకంటే పీసులు కూడా లేవకోకుండా సరిపోతుంది అనమాట. మనకి డ్రెస్ పీసులు లేవు, జిబ్బు కూడా మనం ఇప్పుడు జాయిన్ చేసినట్టుగా ఒక ఐడియా ఉంటుంది. నేను వచ్చేసి డైరెక్ట్గా జిబ్బు ఏం కుట్టేయలేదండి, వారకు జాయిన్ చేశాను అనమాట. సేమ్ దీనికి కూడా కన్ఫ్యూజన్ లేకోకుండా చూడండి ఎలాగంటే ఇప్పుడు మనకి ఇలా వస్తుంది కదా, ఇలా వచ్చినప్పుడు దీన్ని అటు సైడ్ పెట్టేసుకొని చెప్తాను. ఇటు సైడ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు జాయిన్ చేసేసుకోండి. సేమ్ మన జిబ్బు ఇప్పుడు వారికేం కుట్టట్లేదు, ఫస్ట్ జాయిన్ చేస్తున్నాం అనమాట. మనకి జిబ్బు ఏ విధంగా పైకి రావాలనేసి మనకు ఒక ఐడియా కోసం కన్ఫ్యూజన్ లేకోకుండా మనం డైరెక్ట్ కుట్టుకున్నామంటే జిబ్బు ఎక్కడ ఏం కథ తిప్పేసి ఎక్కువ రాదని కన్ఫ్యూజన్ అయిపోతారనమాట. అందువల్ల ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫస్ట్ క్లాత్కి జిబ్బును ఒక వారకు మాత్రమే ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి. డైరెక్ట్గా ఏం కుట్టుకోవద్దండి, ఇలా అనేది జాయిన్ చేసేసుకోండి.
నేను సింగిల్ పాదంతోనే ఫస్ట్ సింగిల్ పాదమే పెట్టేసుకున్నానండి, మీరు కూడా అదే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం జాయిన్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. కేవలం నేను వారకు జాయిన్ చేస్తాను, ఓకేనా. ఇప్పుడు మనకి జిబ్ అంతా కనిపిస్తుంది. మనకు feeding zip అంటే ఏంటి, మనకు అసలు కనిపించుకోకుండా ఉండడమే feeding zip. చూసారా, మనకి జిబ్ అంతా కనిపిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా కన్ఫ్యూజన్ లేకుండా జాయిన్ చేసుకున్నామో సేమ్ దీన్ని కూడా అలాగే ఈ విధంగా పెట్టి చూసుకొని ఇటు సైడ్ కూడా అలాగే జాయిన్ చేసేసుకోవాలన్నమాట. మనకి జిప్స్ అనేవి కిందికి పడితే feeding ఇచ్చేటప్పుడు చాలా ఫ్రీగా ఉంటుందండి. మనం చిన్న సైజు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే డ్రెస్సెస్కి లెంత్ ఉండడం వల్ల చాలా యూజ్ అవుతుంది అనమాట, చాలా ఫ్రీగా ఉంటుంది. అందువల్ల నేను పెద్ద జిప్సే వాడుతున్నాను. మనం బాడీ పార్ట్ లెంత్ కూడా 14, 13.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది, అంతకు మించి పెట్టుకోవద్దండి. బాడీ పార్ట్ 13.5 లాస్ట్. మన ఫ్రాక్స్ కానీ ఇంకా వేటికైనా కానీ ఈ విధంగా 13.5 బాడీ పార్ట్ పెట్టుకుంటే పైన బాడీ పార్ట్ అంత పెట్టుకుంటే కరెక్ట్ లెవెల్లో కూర్చుంటుంది మనకి. నేను వచ్చేసి ఇప్పుడు నేను కుట్టే ఫ్రాక్ వచ్చేసి 13.5 ఇంచులు ఏం పెట్టుకున్నానండి. ఈ విధంగా మనము టూ సైడ్స్ ఇలా జిబ్ అనేది కన్ఫ్యూజన్ లేకోకుండా ఒక వారం మాత్రం జాయిన్ చేసేసుకోండి. ఇలా జాయిన్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనము ఒకవేళ జిప్పును జాయిన్ చేసినా కూడా కన్ఫ్యూజన్ లేకుండా మనకు క్లాత్కి అటాచ్డ్ అయిపోయి ఉంటుంది కదా, మనం డైరెక్ట్గా జిబ్ అనేది ఇట్లా మనం అనొచ్చు అనమాట. ఏమంటే జాయిన్ చేసేప్పుడు నిదానంగా జాయిన్ చేయండి, పొరపాటున జిబ్బు మీద పడితే సూదులు ఇరుగుతాయి. ఇప్పుడు చూడండి, నేను రెండు వైపులా సేమ్ కేవలం జిబ్బును మాత్రమే వన్ సైడ్ వారకు మాత్రమే జాయిన్ చేశాను అనమాట. ఇప్పుడు అసలైంది మనం ఎలా జిబ్బులు వారకు జిబ్బు కనిపించకుండా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక జిబ్బును వారకు అనేసేయండి. ఇప్పుడు ఇక్కడ మొదలు ఉంది కదా, ఫస్ట్ స్టార్టింగ్లో ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మనం జిబ్బుని ఇలా ఇట్లా ముడుచుకొని ఉంటుంది కదా, దాని చేతులతో ఇట్లాగే పట్టేసుకొని ఇప్పుడు పాదం మనము సింగిల్ పాదం కాబట్టి ఆటోమేటిక్గా అదే కుట్టు పడుకుంటూ పోతుందనమాట. ఇప్పుడు డైరెక్ట్గా కుట్టుకుంటూ రావడమేనండి మీరు చేసే పని, ఓకేనా. సేమ్ మనకి జిబ్బు పక్కన కరెక్ట్ కుట్టు పడుతుంది, చూసారు కదా. నేను కేవలం ఇట్లా కుట్టుకుంటూ మాత్రమే వస్తున్నాను, చేతితో కూడా అనట్లేదు. ఎందుకంటే మనకి సూది మాత్రమే పడుతుంది, పాదం పడదు కాబట్టి జిబ్బు పక్కన కేవలం సూది కుట్టు మాత్రం పడడం వల్ల మనకి జిబ్బు అనేది అస్సలు కనిపించదు అనమాట. ఈ విధంగా చివరికి వచ్చిన తర్వాత ఇలా తీసేసుకోండి అంతే.
ఇప్పుడు మనకి ఎట్లుండేది క్లాత్కి జిబ్బును ఎలా జాయిన్ చేసామో అలాగే ఉంటుంది, కన్ఫ్యూజన్ ఏం లేకుండా. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ మనం జిబ్బుని జాయిన్ చేసాం కదా, ఇక్కడ కూడా అలాగే కుట్టేసుకోండి. కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట. ఈ విధంగా మనం ఫస్ట్ జిబ్బుని జాయిన్ చేసేసుకొని తర్వాత ఈ విధంగా కుట్టుకుంటే ఇంకా చూడండి ఎంత బాగా వస్తుందో సింగిల్ పాదంతో. నేను వీటిని డబల్ పాదంతో కూడా స్టిచ్చింగ్ చేశానండి. నాది న్యూ మిషన్ కదా, డబల్ పాదంతో స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం టెన్షన్ అనమాట. పొరపాటున ఏదైనా దారం పట్ట ఇరుక్కున్నా కూడా ఇబ్బంది కదా అనేసి నేను ఎందుకులే ప్రయోగాలు చేయడం అని చెప్పి సింగిల్ పాదం యూజ్ చేస్తాను అనమాట. నేను నార్మల్ మిషన్ అయితే డబల్ పాదంతో స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి మనము ఇట్లా పైన పెట్టేసుకొని కన్ఫ్యూజన్ ఏం లేదు. ఇప్పుడు జిబ్బులు లాగేసుకోవడమే. చూసారు కదా, చూడండి అసలు కన్ఫ్యూజన్ లేదు కదా. ఫస్ట్ జిబ్బును మనం అలా ఆ విధంగా జాయిన్ చేసుకొని ఇలా వేసుకుంటే కనుక మనకి ఎంత బాగా వస్తుందో తేడా మీరే చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. చూడండి ఎక్కడ కానీ జిబ్బే కనిపించట్లేదు మనకి. ఇది ఒక ప్రిన్స్ కట్ మాదిరిగా కనిపిస్తుంది వేసుకున్నా కూడా. సేమ్ దీనిలాగే మనము పక్కన ఉంది కదా ఇంకో జిబ్బు, అలాగే జాయిన్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్ అండి. సింగిల్ పాంతో ఈ విధంగా టూ సైడ్స్ ఈ విధంగా వచ్చేసి ఇలా జాయిన్ చేసేసుకోండి. ఓకేనా? మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా వచ్చేసి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, కన్ఫ్యూజన్ ఏమి ఉండదు, నీట్గా వస్తుంది. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఏమైనా ఎనీ డౌట్స్ ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఓకేనా? బాయ్.